మా దర్శనం అయిపోయిన వెంటనే వర్షం స్టార్ట్ అయింది. అందుకే గుడి ఎదురుగా ఉన్న షట్టర్ కింద కాసేపు కూర్చొని దిగువ తిరుపతికి వెళ్ళి రూమ్ తీసుకున్నాం.
ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు?
లేయండి, ఇంకా లేయండి.
ఆదిత్య చెప్తాడు. నాన్న ఎక్కడున్నాం నాన్న మనం? ఇది వేంపల్లె.
లే నాన్న లే. Good morning. నువ్వెక్కడున్నావు సార్? ఫస్ట్ నువ్వు డ్రెస్ వేసుకో, స్నానం చేసి. వాడు చూడు నాకు నీతులు చెప్తున్నాడు మా. ఎక్కడికి వచ్చాము? పైన కూడా రూమ్ ఉందా?
ఇక మేము రెడీ అయిపోయి కార్లో ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. తిరుమలలో దర్శనం అయిపోయింది కదా, కానీ తిరుమలలో పైన చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇంకా దానికోసం మేము బయటకైతే వచ్చేసాం. ఇంకా టిఫిన్ తినేసి బయలుదేరేద్దాం అనుకున్నాం, కానీ దారి మధ్యలో మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసేసుకున్నాం టిఫిన్ తిన్నాక. ఎందుకంటే తిరుమల కొండపైన ఉన్న ప్రదేశాలు నెక్స్ట్ టైం చూడొచ్చు, అంటే ఆ నెక్స్ట్ డే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ తిరుపతికి కొంచెం దూరంలో గుడిమల్లం అని ఒక ఊరు ఉంది, దానికి వెళ్దామని అమ్మ అనింది. అందుకే మేము ఈ గుడిమల్లం గుడికి వచ్చాం. ఇది భారతదేశంలోనే తొలి శివాలయం అన్నమాట. ఇది పరశురామేశ్వర స్వామి వారి దేవాలయం, శివుడిది. చాలా అంటే చాలా పాతకాలంది, 2000 సంవత్సరాల కన్నా ముందర అన్నమాట. భారతదేశంలోనే తొలి శివాలయం ఇది. ఇక్కడికైతే మేము వచ్చేసాం. పక్కనే ఒక చెట్టు ఉంది, దాని కింద చాలామంది కూర్చో ఉన్నారు కదా. కారు కూడా మేము పక్కనే పార్క్ చేసుకున్నాం. పార్కింగ్ కూడా చేసుకునే అంత స్థలం అయితే ఉంది. ఇంకా గుడిలోకి అయితే నేను వెళ్ళిపోతున్నా. చూడండి బయటంతా గడ్డి, చాలా విశాలంగా కూడా ఉంది. గుడి లోపలికి వెళ్తూనే లెఫ్ట్ సైడ్ ఒక ఎద్దు అయితే ఉంటుంది. అది నందిలాగా పూజిస్తూ ఉన్నారు. మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు, కానీ అక్కడ ఒక లేడీ కూర్చో ఉంటుంది. ఆమె వెళ్ళనివ్వదన్నమాట. ఎందుకంటే ఆమె గడ్డి అమ్ముతుంది. 20 రూపీస్ ఇస్తే 4 పరకల్లాగా, అంటే 4 గడ్డి పోచల్లాగా ఇస్తుంది. మనం అది తీసుకొని దానికి ఫుడ్ లాగా మనం పెట్టాలి. మనం పెట్టిన వెంటనే అదైతే తినేస్తుంది. మనం ఆమె దగ్గర గడ్డి తీసుకోకుండా దాని దగ్గరికి వెళ్తాము అంటే ఆమె అయితే వెళ్ళనివ్వదు. మనం ఆమె దగ్గర గడ్డి కొనకుండా ఉండాలి అంటే మనం దూరం నుంచే చూడాలి. మనం ఆ గడ్డి కొంటే మాత్రం దగ్గరికి వెళ్ళి దానికి పెట్టి అంతా చూసుకోవచ్చు.
తర్వాత ఇంకా లోపలికి, గుడి లోపలికి మనం వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ అంతా ఇది చాలా అంటే చాలా ప్రాచీనమైన గుడి. మనం నార్మల్గా వందల సంవత్సరాల నాటి గుళ్ళు అయితే చూసుంటాం, కానీ ఇది వేల సంవత్సరాలది, 2600 సంవత్సరాల కన్నా ముందుదన్నమాట. పరశురాముడు ఇక్కడికి వచ్చే టయానికే ఇక్కడ గుడి అయితే ఉంది. ఆయన ఇక్కడ లింగాన్ని చూసి పక్కన చెరువులో ఒక పువ్వు కాసేది, ఆ పువ్వు తెచ్చి ఈయన డైలీ ఇక్కడ పూజ చేసుకునేవాడు. ఇక్కడ 3 భాషలలో అయితే ఈ పురాణం గురించి ఉంటుంది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఈ 3 లాంగ్వేజెస్లో మనకు ఎంట్రన్స్లోనే ఇలా పలకలు బోర్డు లాగా ఇలా చిన్న చిన్నగా పెట్టేశారు. ఇదిగోండి ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కదా, దాంట్లోనే డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఆ చరిత్ర అయితే వాళ్ళు రాసి అక్కడ పెట్టారు. మళ్ళీ ఆ దానికన్నా కొంచెం ముందరికి వస్తే ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి అందరూ ఉయ్యాలలు ఇవన్నీ అంటే టెంకాయలు, ఈ బ్లౌజ్ పీస్లలో టెంకాయలు ఇట్లా అంతా పెట్టి పిల్లల కోసం అలా మొక్కుకొని ఆ చెట్టుకేసి కట్టుకున్నారు. ఇక కొంచెం ఫ్రంట్లోకి వస్తే ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది, భారతదేశంలోనే మొదటి శివాలయం శ్రీ ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి దేవస్థానం అని. ఇంకా లెఫ్ట్ సైడ్ నుంచి మనం ఇలా తిరుక్కుంటూ వెళ్ళాలి. ఓన్లీ శివలింగమే మాత్రమే కాదు, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. ఇంకా 2 ఉన్నాయన్నమాట. పక్కన అమ్మవారిది కూడా ఉంటుంది. గుడి చుట్టూ మల్లె పూల చెట్లే ఉన్నాయి. ఇదిగోండి ఇదే సూర్య భగవానుడు. అంటే మనం ఇట్లా రౌండ్ వేసుకొని వచ్చేటప్పుడు మనకి అక్కడక్కడ అక్కడక్కడ గుళ్ళు ఉన్నాయి లోపలే. ఇదిగోండి సూర్యుడు, సూర్య భగవానుడు నిలబడుకొని ఉన్నాడు. నార్మల్గా అయితే వీడియోలు తీయొద్దు అని చెప్తారు, నేను కొంచెం తీసాను. మళ్ళీ ఆ సూర్యుడిని చుట్టుకొని వచ్చే లోపల వెనక వైపున ఇలా ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఇక్కడ అందరూ టెంకాయలు అయితే కొట్టుకుంటా ఉన్నారు. ఇది మళ్ళీ పక్కనే బావి. మేము దేవుడి దర్శనం చేసుకొని వచ్చాక టెంకాయ కొడదామని ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాం. బావి అయితే చాలా ఖాళీగానే ఉంది, వాటర్ అయితే ఏమీ లేవు. ఇంకా ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంటుంది, దాని ముందరే ఇక్కడ ప్రసాదాలు, దేవుడి పటాలు అన్నీ వీళ్ళే అమ్ముతూ ఉంటారు. మీకు నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఇది భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం అని. ఈ లింగం వచ్చి పురుష లింగాకారంలో ఉంటుంది. ఇది గర్భగుడి చుట్టూ నేను చూపిస్తున్న ప్లేస్ వచ్చి గర్భగుడి.
చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తాం కదా, అది అన్నీ ఎట్లుంటాయి, స్క్వేర్ షేప్లో ఉంటాయి. కానీ దీని యొక్క గర్భగుడి ఎట్లుంటుందంటే చాలా రౌండ్గా ఉంటుంది. ఎందుకంటే నదులు పొంగినప్పుడు నీళ్ళు అనేటివి గుడి లోపలికి వస్తాయంట. దాన్ని తట్టుకునేలాగా నిర్మాణం అయితే చేశారు. ఇక్కడ చూసారా, వెనక వైపున హస్త వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇది వచ్చి తిరుపతికి సమీపంలో రేణిగుంట మండలంలో అయితే ఈ గుడి ఉంటుంది. పరశురాముడి కన్నా ముందే ఈ లింగం అయితే ఉంది. ఆ తర్వాత ఆయన వచ్చి దీనికి పూజలు అయితే చేశాడు. అందుకే చెప్పింది ఇది మొట్టమొదటి శివాలయం అని. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాలది, 2600 సంవత్సరాల కన్నా ముందుదని అక్కడున్న పూజారి అయితే మాకు చెప్పాడనమాట. గర్భగుడిలో ఉన్న పూజారి. పెళ్ళి కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఎక్కువ ఇక్కడికి వస్తారంట. రిజల్ట్ కూడా వాళ్ళకి అలాగే ఉంటుందంట. ఇది గుడి దగ్గర ఉన్న కిటికీలు అనమాట గర్భగుడికి. ఇప్పుడు నేను చూపిస్తున్నవి కిటికీలు. త్రిమూర్తులు కొలువై ఉంటారనమాట. లింగం ఒకే లింగంలోనే మనకి త్రిమూర్తులు కొలువై ఉంటారు. ఆయన అయితే నన్ను వీడియో తీయొద్దు అన్నారు, కానీ నేను తీయడానికి ట్రై చేశాను. మళ్ళీ రిస్క్ ఎందుకులే అని నేను లోపల పెట్టేసుకున్న సెల్లు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఒకే లింగంలోనే ఉంటారు. బ్రహ్మ కింద యక్షిణీ రూపంలో ఉండి వాళ్ళని మోస్తున్నట్లు ఉంటుందన్నమాట ఆ లింగము. ఇదే గర్భగుడిలో ఉన్న గుడిమల్ల స్వామి, పరశురామేశ్వర స్వామి అంటారనమాట. గర్భగుడిలో లింగం కూడా ఎలా ఉంటుంది అంటే ఒక స్క్వేర్ షేప్ లాంటిది, చుట్టూ కంచెలాగా ఉన్నట్లు, దాంట్లో ఈ లింగం ఉన్నట్లు ఉంటుంది. మేము ఒక దేవుడి పటం అయితే తీసుకున్నాం, దాంట్లో మీకు నేను చూపిస్తాను. అది చాలా కింద కనిపిస్తుంది అనమాట. ఇక గర్భగుడి నుంచి బయటకు వస్తానే పక్కనే శివలింగం అయితే ఉంటుంది. కానీ మనం అన్ని లింగాలు చూస్తాము, కానీ ఎక్కడో చాలా అరుదుగా మాత్రమే శివలింగం మీద బ్రహ్మసూత్రం అయితే ఉంటుంది. ఆ బ్రహ్మసూత్రం ఉన్న లింగాన్ని మొక్కడం కూడా చాలా అదృష్టం. ఆ బ్రహ్మసూత్రం ఉన్న లింగం ఈ గుడిలో ఉంది అనమాట. నేనే కనుక్కున్నా ఫస్ట్. చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆయన చెప్తుంటే నేను విన్నాను ఆ లింగం ఎంతో పవిత్రమైనది అని. చూసారా ఆ లైన్స్, అన్ని లింగాలకు ఆ లైన్లు అనేటివి ఉండదు, అది దాన్నే బ్రహ్మసూత్రం అంటారు. అది మనం ఈ గుడిమల్ల స్వామి గుడిలో అయితే మనం చూడొచ్చు. ఇక గుడి నుంచి బయటికి వస్తానే ఇది ఎంట్రన్స్లో అనమాట. నేను తిరిగి బయటికి వచ్చేటప్పుడు నేను తీసాను. చూసారా గుడి నిర్మాణం కూడా ఎంత పాతగా ఉందో. వీళ్ళు అక్కడ డప్పు కొట్టేవాళ్ళు, ఇక్కడ ముందర ప్రసాదాలు ఇవి అమ్ముతారు. మీకు నేను దేవుడి పటం కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. దేవుడి అసలు రూపం అయితే ఇలా ఉంటుంది. మేము ఒక చిన్న పటం అయితే తీసుకున్నాం.
ఇదిగోండి ఇలాగా ఉంటుంది. ఒక చేతిలో పొట్టేలు, ఇంకో చేతిలో పాశం అయితే ఉంటుంది. ఇక గుడి నుంచి బయటకు వస్తూనే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక ఎద్దు ఉంది, 20 రూపాయలు ఇస్తే ఆమె గడ్డిస్తుంది, మనము ఇలా దీనికి ఫుడ్ లాగా పెట్టచ్చు అని. మేము బయటకు వస్తూనే మేము 20 రూపీస్ ఆమెకి ఇచ్చి ఇలా దానికైతే గడ్డి అయితే పెట్టాము. దాన్ని తాకచ్చు అనమాట, కానీ వాళ్ళు మనల్ని తాకనివ్వరు. నేను జస్ట్ కొమ్ములు టచ్ చేసి మొక్కుకొని వచ్చేసా. మేము ఈ గుడి మల్లం తర్వాత మళ్ళీ వెంటనే జూకి వెళ్ళాం. ఆ తర్వాత ఇస్కాన్కి వెళ్ళాం. ఇలా కంటిన్యూస్గా వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను మా ట్రిప్వి. మీరు ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూడండి. ఇవే కాదు, మరుసటి రోజు నేను తిరుమల కొండ మీద ఉన్న పాపనాశనం, ఆకాశగంగా ఇలా ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా నేను వీడియోస్ తీసా. ఒకదాని తర్వాత ఒకటి వీడియో నేను అప్లోడ్ చేస్తూనే ఉంటా. నా ఛానల్ని ఎక్కడ మిస్ కాకుండా ప్రతి వీడియో కంటిన్యూస్గా చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.